కాంచీపురం వకుడా సిల్క్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
నీ లవ్ స్టోరీ.
<chuckles> లవ్ ఎందుకులే అన్న లవ్ స్టోరీలు.
ఏ? కాదు, మీ- మీరు అఫీషియల్గా పెట్టారు.
ఏం పెట్టినావు అఫీషియల్‌గా?
అఫీషియల్గా తెలుసు కదా జనాలందరికీ.
ఏం తెలుసన్న?
ఈ- ఈ- ఈ ప్రియా ఈషాది.
లేదు. ఇప్పుడు ఆహ్
ఈషా ఏమైంది?
ఏం కాలేదు. <chuckles>
బ్రేకప్పా? కలిసి ఉన్నారా?
లే లేదు. హ్మ్. <chuckles> ఏంటి? అన్న అది ల అదొక ప్రోగ్రామ్ అన్న.
ఆ!
ప్రోగ్రామ్‌లో ఆళ్ళు వాళ్ళు చెప్పింది మేము జేయం. ఇప్పుడు సుధీర్, రేష్మి లవర్స్ అని నమ్ముతారు.
హ్మ్. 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 హ్మ్.
కాదు కదా!
అవునా?
అట్లనే నేను తను.
అచ్చా!
ఆ! లవర్స్ ఏం కాదు. జస్ట్ ప్రోగ్రామ్ వరకు.
హ్మ్.
హ్మ్. నువ్వు నవ్వకన్నా. యాక్చువల్లీ తను చాలా మంచి అమ్మాయి.
ఆ!
ఆ విషయంలో ఆహ్, చాలా అంటే చాలా మంచిది.
హ్మ్. హ్మ్.
మనమే వేస్ట్ గాళ్ళం కాబట్టి <chuckles> తను ఇప్పుడు హ్యాపీగుంది.
<chuckles> మరి ఆ రూమర్స్ అన్నీ అవన్నీ తప్పా?
హ్మ్.
మీరు రిలేషన్ అని ఇవన్నీ లవర్స్.
ఆ!
తర్వాత బ్రేకప్ అయిందని. ఆన్సర్ చెప్పు ఇలా. ము
నవ్వుతున్నావు. ఏం చెప్పాలన్నా ఆన్సరు?
కాదు. ఆన్సర్ రావట్లేదేంటి? ఆ! ఊ అంటున్నా.
సరే చెప్తాను.
ఇప్పుడు దాకా బా మాట్లాడావు.
<giggles> అదే.
చెప్పులే. హ్మ్.
తనకి ఇప్పుడు మంచి లైఫ్ ఉంది.
హ్మ్.
తను హ్యాపీగా ఉంది.
హ్మ్.
మనం మాట్లాడి ఎందుకని చెప్పేసి అలా.
ఓకే.
హ్మ్.
ఆ టాపిక్ మేము ఎందుకు డిస్టర్బెన్స్ అని డన్.
హ్మ్.
ఓకే. అప్పట్లో అక్షయ్ ఖాన్, అక్షయ్ ఖాన్ అని ఫుల్ ఇది పెట్టారు.
ఆ! అవును.
దాని తర్వాత ఇదొచ్చింది. ఇప్పుడు అక్షయ్ నువ్వు ఇప్పుడు టచ్‌లో ఉన్నారా? మొన్న చాంపియన్స్‌లో అనుకుంటా కదా! మళ్ళీ మీరిద్దరు కలిసి డాన్స్ చేసింది. అదేనా?
ఆ! చాంపియన్స్ అప్పుడు.
కలిసున్నారా ఇప్పుడు మీరంతా?
ఆ! బట్ నార్మల్‌గా కలుస్తా ఉంటాం అన్న. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ఇంటికెళ్తా ఉంటాం.
హ్మ్. హ్మ్.
అప్పుడప్పుడు.
హ్మ్.
త చెప్తున్నా కదా! అప్పుడు స్టార్టింగ్ అంటే ఇక తనే.
ఆ!
<laughs> అసల ఎటున్నా గాని అటెళ్ళిపోయేవాళ్ళం ఇద్దరం.
<laughs> ఓకే. <laughs> ఆ!
<laughs>
కాదు, ఇన్‌స్టాలో అందరిని అన్‌ఫాలో ఎందుకు కొట్టావు?
ఎప్పుడన్నా?
ఇన్‌స్టాలో మొత్తం అందరిని. మీ ఫ్రెండ్స్ ఆళ్ళు, వీళ్ళు అని కాకుండా అందరిని అన్‌ఫాలో ఎందుకు కొట్టేసావు?
హ్మ్. ఎప్పుడన్నా రీసెంట్‌గానా?
హ్మ్.
ఏ పిచ్చి లేసింది. ఒక్కొక్కసారి న అంటే ఒక్కడినే ఇంట్లో కూర్చున్నా.
హ్మ్.
అంటే ఏంది నా నాకెవరు మెసేజ్ చేయట్లేదేంటి?
హ్మ్. హ్మ్.
<chuckles> నాకెవరు మెసేజ్ చేయట్లేదేంటి?
హ్మ్.
ఫేమ్ అయిపోయింది వదిలేసారేంటి అందరని తిక్కలేసి మొత్తం అందరిని అన్‌ఫాలో కొట్టేసినాను.
మొన్న ఆ ఆ టాపిక్ గూడా నాకు ఎలా వచ్చిందంటే ఎవరో ఫ ఫోను చేసి "రాజు ఏంటి అందరిని అన్‌ఫాలో కొట్టాడు" అని అన్నారు.
హ్మ్.
ఎందుకు అన్‌ఫాలో కొట్టాడంటే ఏమైందో ఏంటో తెలీదు. ఈ మధ్య ఏదో డిప్రెషన్‌లో ఉండి ఏమో అయింది. అందుకే అందరిని అన్‌ఫాలో కొట్టేసాడని టాకు. అదే అసలు అన్‌ఫాలో ఎందుకు కొట్టావు?
ఆ! కొంచెం డిప్రెషన్‌లోకెళ్ళాను.
హ్మ్.
అది మాత్రం నిజం.
ఏ ఎందుకు?
ఈ ఇదే ఏం చేయాలో అర్థం కావట్లే. ఇప్పుడు మొన్న ఇప్పుడు ఒక ప ఒక ఒకటొచ్చిందనుకున్నా, దాని మీద గట్టిగా నుంచుంటా.
హ్మ్. హుహు. హ్మ్.
ఈడేంటంటే నాకు ఎటెళ్ళాలో అర్థం కావట్లే. ఇప్పుడు కొరియోగ్రాఫింగ్ చేయాలంటే కొరియోగ్రాఫర్ కార్డ్ ఉంటేనే కొరియోగ్రాఫింగ్ చేత్తా.
హ్మ్.
ఇటేమో సినిమాలొత్తన్నయి, సాంగ్‌లొత్తన్నయి. ఇది జ ఇ అంటే ఛాన్సొచ్చింది నేను ఎట్లా వదులుకోవాలో అర్థం కావట్లే.
హ్మ్. హ్మ్.
<smacks lips> వదులుకోలేకపోతున్నా. యాక్టింగా? యాక్టింగ్ యాక్టింగ్ అంటే నార్మల్‌గా.
హ్మ్.
యాక్టింగ్ మీద అంత బేస్ కాదు కదా!
హ్మ్.
మనది ఓన్లీ డాన్స్ బేస్ మీద కదా!
హ్మ్. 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 హ్మ్.
డాన్స్ బేస్ మీద నేనిప్పుడు ఏం జేయాలా అని ఒక ఆహ్, ఇరవై నాలుగు గంటలు డాన్స్ క్లాస్‌లో ఉండేవాడిని.
హ్మ్. అదే.
ఒకేసారి ఇంట్లో కూర్చుంటే నాకు ఏ డిప్రెషన్‌లోకెళ్ళిపోయినా డాన్స్ ఎయట్లేదు ఏందని నేను.
పిచ్చి పిచ్చి పిచ్చిలేస్తుందా?
ఆ!
ఆ!
ఎ డాన్స్ ఎయట్లేదు ఏంటి?
అదే.
నేను డాన్స్ ఎయ్యాలి, డాన్స్ ఎయ్యాలి, డాన్స్ ఎయ్యాలని వత్తే బావుండు, వత్తే బావుండు అని ఒక డిప్రెషన్‌లోకెళ్ళిపోయినా నేను.
హ్మ్. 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 హ్మ్.
హ్మ్.
ఇంకా అది కాక, ఇది కాక ఇంకా అలా డిప్రెషన్‌లోకెళ్ళిపోయి అన్‌ఫాలోలు.
హ్మ్. ఆ! ఇగ అంతే ఇగ.
అందరి మనుషుల్ని వదిలేయడాలు.
ఏంది ఈళ్ళు ఒక్కళ్ళు కూడా నాకు మెసేజ్ చేయట్లేదేంటి?
<chuckles> ఆ!
ఏమయ్యారని నేనే అందరిని అన్‌ఫాలో కొట్టా.
నన్ను గూడా.
నేను నిన్నెందుకు కొడతా అన్నా నేను?
చూడు.
ఆ! ఇప్పుడు కొట్టుండగా.
<laughs>
<laughs>
కాదు. అప్పట్లో ప్రాంక్స్ అవన్నీ వచ్చాయి. లవ్ ప్రాంక్‌లు అవన్నీ నువ్వు కావాలని చేసినవా?
ఏ లేదన్న.
అన్ని
ప్రాంక్ కాదు. ఆళ్ళు నాకు దొరికేత్తారు ఆళ్ళు చిన్నపిల్లలు వాళ్ళు ఇక్కడ దాకా ప్రొడ్యూసర్‌ని కలుద్దాం అని చెప్పి.
ఆ! దానివల్ల ఏమన్నా నువ్వు కొంచెం తగ్గిందా నీ వాల్యూ అన్నీ తగ్గడం అలాంటివేమైనా జరిగాయా?
లే నాకు తెలియని కూడా తెలీదసలది.
ప్రీ ప్లాన్డ్ ప్రాంక్స్ కదా అవన్నీ?
అయి వాళ్ళు ప్రీ ప్లాన్ చేసుకున్నారాళ్ళు.
మొత్తం.
ఓ ఓ నాకు తెలీదసల వాళ్ళు చేశారని.
కానీ ఎందుకు చేసావవి? ఆ!
ఎప్పుడు తెలిసింది? స ఇన్ ఆళ్ళు ఆల్రెడీ స్టార్ట్ చేసింది సగంలో తెలిసింది.
హ్మ్.
ఆ! వీళ్ళు జరుగు, అటు జరుగు, ఇటు జరుగు అంటంటే అర్థం కాదా మన కెమెరా ముందల పెట్టాడని. అన్నప్పుడు అదా ఈ సర్లే పెట్టారు కదా! ఇప్పుడు దొరికేత్తే బాగోదని కావాలని యాక్ట్ చేసి ఆహ్, నేను కూడా కవర్ చేశా.
హ్మ్. నువ్వు కూడా కంటిన్యూ కంటిన్యూ <laughs> మనసులో నువ్వన్నీ పెట్టేసి ఓహ్! ఇది ప్రాంకా?
<laughs> అది తప్పదుగా.
ఆ! ఓకే. పెళ్ళెప్పుడు?
నా ఎందుకులే. నీకయిందా అన్న?
లేదు. కాదు మామూలు పెళ్లి. అంటే మ నాకొక ఇన్ఫర్మేషన్ వచ్చింది అందుకు అడిగా.
<laughs> ఏ లేదు.
మరదల్ని ఎప్పుడో పెళ్లి చేసుకుంటావంట?
ఆ! <chuckles> లేదన్న. ఇప్పుడే లేదు. మనకింకా టైముంది. ముందు ల నాకేంటంటే మెయిన్ గోల్ సెట్ అవ్వాలి.
హ్మ్.
సెట్ మనం మనం సెట్ కాకుండా ఒక అమ్మాయి మన ఇంటికి తీసుకొచ్చి, మనకున్న ప్రాబ్లమ్స్‌ని కూడా ఆమెకు పెట్టేదానికంటే, మనం సెట్ అయ్యి అమ్మాయిని తెచ్చుకోవడం కరెక్ట్ కదా అని.
హ్మ్. హ్మ్. క మరదలు పెళ్లి రైటేనా నిజమేనా?
అహా! లేదన్న. అలాంటిదేం లేదు.
హ్మ్.
మా మమ్మీయే ఇప్పుడు ఫ్యామిలీ వోళ్ళు ఇప్పుడు ఎలాగైనా మమ్మీ వాళ్ళు అనుకుంటారు కదా!
హ్మ్.
ఆహ్, ఈమెకిచ్చి చేద్దాం, ఆమెకిచ్చి చేద్దాం అని.
హ్మ్.
అట్లా మా మరదలకిచ్చి చేద్దాం అని మా మమ్మీ అనుకుంటుంది. అందరికి చెప్పుకుంటుందది.
లవ్ మ్యారేజా? లవ్ మ్యారేజా?
కాదన్న.
అరేంజే చేసుకుంటావా?
అరేంజే చేసుకుంటా.
ఎందుకు?
లవ్ కమ్ అరేంజ్ చేసుకుంటా.
అబ్బా! బానే ఎవరున్నారు?
లేదింకా.
స చు చూసుకుంటున్నా.
చూస్తున్నాం. చూసుకుంటున్నారు.
ఎవరినైనా మెసేజ్ చేయమందామా?
అహా! వద్దులే ఎందుకులే.
వద్దులే.
ముందు ముందు సెట్ అవ్వాలి. ఆ తర్వాత సెట్.
హ్మ్. నీకు ఏదో ప్రాబ్లమ్ ఉంది. అప్పుడప్పుడు పెయిన్ వస్తూ ప్రాబ్లమ్ అవుతుంది. ఏంటది?
<chuckles> నీకెవరు చెప్పారన్న? అది మ ఎట్లా వచ్చిందని నాకు కూడా తెలీదన్న. చిన్నప్పటి నుంచి లేదది.
హ్మ్.
లాక్‌డౌన్‌లో మనకి సడెన్‌గా పెయినొచ్చింది. కిమ్స్ హాస్పిటల్ తీసుకెళ్లారు. మూడు రోజులు ఉంచారు. మూడు రోజులు ఎందుకు ఉంచారో తెలియలే.
హ్మ్.
అప్పుడు చెప్పారనమాట. హార్ట్ బీట్ చాలా స్లో కొట్టుకుంటుంది.
హ్మ్.
ఏమైందో తెలియట్లేదు. చిన్నప్పటి నుంచి వస్తే ప్రాబ్లమ్ లేదు.
హ్మ్.
బట్ ఇప్పుడొస్తే చిన్నప్పటి నుంచి ఉంటదంట. స్లో స్లో బీట్ ఆహ్, తక్కువ కొట్టుకునేది అందరికి ఉంటదంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమందికి ఉంటదంట.
కొన్ హ్మ్.
అది చిన్నప్పటి నుంచి ఉంటే ప్రాబ్లమ్ లేదు. ఇప్పుడొస్తే ప్రాబ్లమ్ ఉంటదని చెప్పేసన్నారు.
హ్మ్.
కొన్ని టాబ్లెట్లు ఇచ్చారు. అయి వాడాం. అప్పుడు రాలే.
హ్మ్.
వన్ ఇయర్ తర్వాత ఇప్పుడు ప్రెషర్ తీసుకుంటే అప్పుడు పెయినొస్తుంది.
హ్మ్. రెస్ట్ తీసేసుకుంటావా ఎళ్లి సైడ్‌కెళ్ళి రెస్ట్ తీసుకుంటావంటగా?
పడిపోతాను అక్కడ.
హ్మ్.
ఆ ఆటోమేటిక్‌గా హాట్ వాటర్ తాగితే సెట్ అయిద్ది అప్పుడు.
హ్మ్.
కొంచెం వాటర్ తాగితే అప్పుడు సెట్ అయితున్నా.
హ్మ్.
<smacks lips> సడెన్‌గా పెయిన్ రావటం ఆహ్, ఇప్పుడే మెంటల్ ప్రెషర్ తీసుకున్నప్పుడే.
ఈ స్ట్రెస్ ఎక్కువైపోయి దాని
బాగా స్ట్రెస్ అయినెక్కినప్పుడు ఇది మనకి షాక్ కొట్టిద్ది కదా! షాక్ కొట్టినట్టు ఇలా అనిపిచ్చిద్ది.
హ్మ్. హ్మ్.
అలా పడిపోతావు. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ, మళ్ళీ సెట్ అయిపోతా.
ఇప్పుడు తగ్గిందా? సెట్ అయిందా?
ఇప్పుడైతే మాక్సిమం ఒక నెలలో ఒకసారొత్తుంది.
హ్మ్.
అప్పుడైతే వారానికోసారి వచ్చేది.
హ్మ్.
హ్మ్.
మరి చెప్పలేదా ఎవరికీ?
ఎవరు నమ్ముతారన్న ఏదో సొల్లు మాటలు చెప్తున్నావు అనుకుంటారు ఆళ్ళు. <chuckles> అయి చెప్పుకొని ఏం చేస్తామని అంతే ఏం లేదు.
ఆ! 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 యాహ్!
ఇది మన ప్రాబ్లమ్ కదా!
రా <clears throat> రాజుని <clears throat> కొన్ని విషయాల్లో నెగెటివ్ చేశారు.
ఇదని. హ్మ్.
ఎందుకు, ఎందుకు ఆ బ్యాడ్ నేమ్ వచ్చింది? అమ్మాయిలని అదని ఆ టాపికు.
ఈ ఎంత బయటోళ్ళు ఇష్టపడుతుంటే అంత పడనోళ్ళు ఎక్కువున్నారు.
హ్మ్.
ఇప్పుడు వాడికి తెలుసో తెలీదో నాకు తెలీదు. కానీ నా గురించి మాత్రం బ్యాడ్ మాట్లాడేస్తాడు. అది విన్నా వినకపోయినా గానీ వాళ్ళ ము వాళ్ళ లవర్ ముందు బ్యాడ్ మాడేస్తారు. వీళ్ళేంటి వీళ్ళు పది మంది చెప్తారు.
హ్మ్.
వాళ్ళు పోయి ఇంకో పది మంది చెప్తారు.
హ్మ్.
అట్లా ఒక్కొక్కళ్ళు, ఒక్కొక్కళ్ళు.
అవును.
హ్మ్.
అప్పట్లో 'ఢీ టెన్' టైమ్‌లో ఎన్టీఆర్ గారిది అవార్డ్ తీసుకున్నావు గదా!
అవును.
మళ్ళీ ఎప్పుడైనా కలిసావా?
ఆ! మళ్ళంటే ఆయనే గుర్తుపట్టి ఎన్ ఎయిర్‌పోర్ట్‌లో, ఎయిర్‌పోర్ట్‌లో ఎన్టీఆర్ సార్ గుర్తుపట్టారు.
ఎయిర్‌పోర్ట్‌లో. హ్మ్.
నేనసలు పిచ్చోనేనా నేనైతే ఆయన నన్ను గుర్తుపట్టడం ఏంటని.
ఆ! ఆ!
ఏదో న్యూ ఇయర్ పార్టీకో ఎటో ఎళ్తున్నారు. చాలామంది ఎళ్తున్నారు.
హ్మ్.
రానా గారు, రాజమౌళి గారు, అనుష్క గారు చాలామంది ఎళ్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అయితే నేను ఇట్లా మిర్రర్ దగ్గర స్పెక్ట్స్ అప్పుడే ఎయిర్‌పోర్ట్ మనకి ఈవెంట్ ఉంటే నేను ఎయిర్‌పోర్ట్‌లో ఉన్నా.
హ్మ్.
స్పెక్ట్స్ చూసుకుంటూ ఉన్నా.
హ్మ్.
గుర్తుపట్టారు.
హ్మ్.
ఆయన రమ్మని అన్నారు. ఆ బాడీగార్డ్స్ ఉంటారు కదా!
ఆ!
ఆళ్ళొచ్చి రారా అన్నారు. అంటే ఎ ఎవరన్నా ఏందన్నా ఆయనేమో ఇంత ఎత్తున్నాడు.
ఆ!
ఏందన్నా అంటే ఇటురా ఇటురా అంటే పక్కకి తీసుకెళ్తే అక్కడ చూడంగానే ఎన్టీఆర్ సార్ ఉన్నారు.
హ్మ్.
నేను అసలు చేతులు వణికిపోయినాయి.
ఈ ఆహా!
అంటే అక్కడంటే డాన్స్ చేసే మూడ్‌లో ఉన్నాను కదన్నా.
డాన్స్. హ్మ్.
అక్కడ ఎన్టీఆర్ సార్ ఉన్నారు, వాళ్ళున్నారు, వీళ్ళు అసలు నా మైండ్‌లో లేదు.
అవును.
ఇది కొట్టాలే.
హ్మ్.
సంవత్సరం పాటు నేను కష్టపడిన ఎన్- నా కింద మా మాస్టరు, నా స్టూడెంట్సు, మా మా వోళ్ళు ఎంతమంది కష్టపడ్డారు.
హ్మ్. హ్మ్.
ఒక్కడి మీద ఆధారపడి ఉంది.
అది వన్ ఇయర్ కదా అప్పుడు షూటు?
ఆ వన్ ఇయర్ అది.
అప్పుడు వన్ ఇయర్ షూట్ కదా ఒక ఢీ?
ఆ!
ఇప్పుడు?
అసలు ఇప్పుడు సిక్స్ మంత్స్.
సిక్స్ మంత్స్‌లో అయిపోతుంది.
న అసలు నరకం అన్న రో ప్రతి షెడ్యూల్‌కి ఖచ్చితంగా వన్ ఇయర్ పాటు హాస్పిటల్‌లో ఉన్నాను నేను.
హ్మ్.
దానికైతే.
ఆ!
అయితే అంత కష్టం ఉంది కదా! ఆహ్, ఆ టైంలో మా ఎన్టీఆర్ సార్‌ని నేను ఊహించుకోలేదు.
హ్మ్. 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 హ్మ్.
మా పక్కన ఎన్టీఆర్ సార్ ఉన్నారు. నా చేయి పట్టుకున్నారన్న థాట్‌లో లేను.
ఆ! ఆ!
ఈ ఎయిర్‌పోర్ట్‌లో సడెన్‌గా నన్ను ఎన్టీఆర్ సార్ కలవంగానే నాకు మొత్తం వణికిపోయినాయి.
ఆ! ఆ!
ఆ! తమ్ముడు బాగున్నావా?
ఏమన్నారు?
మంచిగా మంచిగా చెయి, మంచి పొజిషన్‌కెళ్ళు.
హ్మ్.
ఆల్ the best అని చెప్పేసి thanks అన్న. Thank you అన్నాను.
ఏ ఆయనే పిలిచారు నిన్ను.
ఆయనే పిలిచారు.
హీరోలు ఇంకా ఎవరైనా గుర్తుపట్టి ఏమైనా కాంప్లిమెంట్స్ ఇచ్చిన రోజులున్నాయా? వచ్చావా?
ఆ! సుధీర్ బాబు గారు, హీరో సుధీర్ బాబు గారు రమ్మన్నారు.
హ్మ్.
పర్సనల్‌గా అక్కడ మా ప్రాక్టీస్ చేపిచ్చాను.
హ్మ్.
ఇంకా అంతే.
నన్ సుధీర్ బాబు గారు ఓకే.
అంతే. హ్మ్.
కానీ నీకింకా ఎళ్ళాలి హీరోలకి పర్సనల్ ట్రైనింగ్ అలా, అలాంటివేమైనా ప్లాన్స్ లేవా మరి?
హ్మ్. హ్మ్. అంటే కొరియోగ్రఫీ మనకి పిలిస్తే ఎళ్తాం అన్న.
అంటే ఇలా ఖాళీగా ఉండిపోవడమే కాకుండా ఒక
మనం పోయి వాళ్ళతో మాట్లాడలేం కదా!
మరి ఇప్పుడు ఏం కాంటాక్ట్స్ లేవా నీకు?
నే అసలు నేను ఎవరితో కాదు ఎవరితో ఏం మాట్లాడాలో తెలీదన్న.
ఆ! ఆ!
అంటే ఇప్పుడు మనం ఏమన్నా ఆహ్, భయం ఒకటి భయం ఉంది.
భయముంది.
భయం ఏమో తెలీదు.
ఇంట్రోవర్టా నువ్వు? ఆ!
ఇంట్రోవర్ట్ అని నాకు తెలీదు మరి.
ఆ!
నాకైతే ఒక భయం ఉంది.
హ్మ్.
ఏమనుకుంటారో ఏంటో మనం మాట్లాడితే?
హ్మ్. హ్మ్.
తప్పుగా ఏమన్నా అనుకుంటారా?
హ్మ్.
ఆహ్, వాళ్ళ పొజిషన్‌లో ఉన్నారు.
హ్మ్.
మనం ఆ కొ కొంచెం వెళ్ళినా అప్పుడు మాట్లాడొచ్చు. ఇప్పుడు మీరున్నారన్న, అన్న ఇది కావాలన్నా అని మిమ్మల్ని ఎడ అడగగలుగుతా ఏదైనా.
హ్మ్. అవును. ఆ! హ్మ్.
కానీ పక్కనోళ్ళు ఎవరో తెలియకోకుండా నేను అలా మాట్లాడలేను.
హ్మ్.
అంటే ఆహ్, ఒక్కరోజు పరిచయం ఒక్కరోజు పరిచయం ఉన్నా మాట్లాడగలుగుతా.
హ్మ్.
కానీ ఆ ఒక్కరోజు పరిచయం అవ్వదు మనకి.
కాదు నార్మల్‌గా వెళ్ళి ఏ డైరెక్టర్ల దగ్గరికైనా, ఎక్కడికైనా ఆఫీసులకి అటు ఇటు తిరిగి ఆఫర్స్ అడిగితే కదా వస్తాయి.
ఆఫర్‌లొచ్చినియన్న. డైరెక్టర్లు సాంగ్స్ ఇస్తా అన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు గూడా ఉంది.
హ్మ్.
నాలుగు సాంగ్‌లు ఇస్తా అన్నారు ఒక సినిమాకి.
కార్డ్‌కు కస్ కార్డ్‌కి దగ్గరికెళ్ళి అక్కడే ఎవరి దగ్గర రోజు ట్రై చేయొచ్చు కదా మరి.
కార్డ్‌కి గూడా ఎళ్ళినా.
హ్మ్.
కార్డ్‌కి గూడా ఎళ్తే వన్ ఇయర్ ఆగండి అన్నారు.
మరి డాన్సర్‌గా ఎందుకు తీసుకోలేదు?
ఇప్పుడు డాన్సర్ చేస్తే మళ్ళీ కొరియోగ్రాఫర్ కార్డ్‌కి ఇంకా టైం పట్టిద్ది. ఇప్పుడు డాన్సర్ కార్డ్ తీసుకున్నాను. టైం పట్టిద్ది. ఇప్పుడు సాంగులు పోతాయి అప్పుడు.
అచ్చా! ఇప్పుడు ఫస్ట్ నీకు కావాల్సింది కొరియోగ్రాఫర్‌దే.
హ్మ్.
ఇంకే కార్డ్ వద్దు.
హ్మ్.
ఫ్యామిలీ? ఫ్యామిలీ ఎలా ఉన్నారు? అప్పుడు అమ్మని చూసుకుండాలి, ఇల్లు కట్టాలి అవన్నీ అన్నా అయ్యాయా అవన్నీ?
హ్మ్. ఆ! స్థలం అయితే తీసుకున్నా అన్న.
హ్మ్.
కట్టాలి.
హ్మ్.
మమ్మీ మమ్మీ నేను అంతే. మమ్మీ, నేను, చెల్లి.
హ్మ్.
డ్యాడీ ఎళ్ళిపోయాడు తెలుసు కదా మీకు.
అవునవును.
ఆ! డ్యాడీ ఎళ్ళిపోయారు. ఇక ముగ్గురిని చూ వాళ్ళిద్దరిని చూసుకుంటూ హ్యాపీగా ఉన్నాం.
కాదు చెల్లి ఈ మధ్య లవ్ మ్యారేజ్ చేసుకుందంట?
హ్మ్. లవ్ మ్యా అయిపోయింది. మ్యారేజ్ అయితే అయిపోయింది చెల్లికి.
లవ్ మ్యారేజా?
హ్మ్. మేము ఒప్పుకున్నాం ఆల్రెడీ.
లవ్ చేసి ఓకే. ఓకే.
ఒప్పుకున్నాం.
హ్మ్.
వాళ్ళు చేసుకున్నారు.
ఓకే. Love marriage.
హ్మ్. హ్మ్.
నువ్వు కూడా ఇంక లవ్ మ్యారేజే.
<chuckles> వద్దులే అన్నా నా ముందే సెట్ అవ్వాలి.
ఆ!
ఇదిగో ఇప్పుడు మెయిన్ ఏంటంటే అమ్మాయి మన ఇంటికొచ్చినప్పుడు మహాలక్ష్మిలా ఉండాలని నాకు ఉంది అంతే.
హ్మ్. హ్మ్. <coughs> కాదు రాజు, ఇప్పుడు ఎన్ని కాంటాక్ట్‌లు ఉండుంటాయి నీ ఫోన్‌లో?
అంటే నువ్వు ఐదు వందలు వెయ్యి.
వెయ్యి కాంటాక్ట్స్.
హ్మ్.
సడెన్‌గా ఇప్పుడు ఒకరికి ఫోన్ చేసి డబ్బులు అడిగితే?
ఎవరు ఎందుకు ఇస్తారు?
ఒకసారి ట్రై చెయి.
ఎవరు చేస్తారు? నా ఫోన్ చూస్తే తడుచుకుంటారా?
ఒక ఏం కాదు. ఒకసారి ట్రై చేయి. ఒకరికి ఫోన్ చేయి. ఫోన్ కనిపియదు. ఫోన్ చేయి ఒకసారి.
ఎవరు చేయాలి?
చెయ్యి. ఒకడికి ఫోన్ చేసి డబ్బులు అడగాలి. రియాక్షన్ ఏంటో చూ వింటాను.
వాడు బూతులు తిడతాడు. నా భయమేస్తుంది. నా ఫ్రెండ్ గాడు. అంటే మనమే ఒకటే కానీ పక్కన ఒకటి. మావా
చెప్పరా.
అర్జెంట్‌గా ఒక వెయ్యి రూపాయలు కావాలిరా.
ఆ?
అర్జెంట్‌గా ఒక వెయ్యి రూపాయలు కావాలి.
నేను ఎక్కడున్నానో తెలుసా?
డబ్బులు అడిగితే ఎక్కడ ఉన్నా అడుగుతుందిరా.
నేను ఆపరేషన్ హాస్పిటల్లో ఉన్నాను రా.
అయ్యో! అవునారా?
చేద్దాము.
ఆ! హాస్పిటల్లో ఉన్నావా?
ఉమ్.
సరే సరే. సరేరా బాయ్.
ఇంకోటి.
కూడా
అంటే నీ ఫ్రెండ్స్, నీ కాంటాక్ట్స్ ఎలా ఉన్నాయి? నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావో చూద్దామని.
కదలక బదులే చెప్పేటి ఎగువకి కోరెతడే తరతరాల నిధి.
బావా
బా
ఓ ఒక వెయ్యి రూపాయలు కావాలిరా.
ఓకే బా,
ఓకేరా.
చైనా దీనికి?
ఆ, దీనికే.
ఓకే, చేసిన తర్వాత గుర్తు పెట్టుకో, బొచ్చు కూడా చేయవు. ఇట్లాంటి గుర్తు ఇట్లాంటి వచ్చినప్పుడే చేస్తాం.
అరే రే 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 రే
ఆ,
ఇంటర్వ్యూలో ఉన్నారా? మొదలెట్టకరా.
ఒరే,
వాళ్ళు వాళ్ళు మాట్లాడతారు.
ఇప్పుడు నిజంగా చేయాలా వద్దా?
వద్దొద్దు,
సరే సరే.
ప్రోమో పడిద్ది అయ్యా. అబ్బా, ఈడప్పటికి మాట్లాడు అనుకున్నా మాట్లాడు.
ఇప్పుడు అకౌంట్‌లో ఇప్పటికిప్పుడు నీకు ఎంతుంది?
ఒక ఇరవై మూడు వేలు ఉన్నాయి, ఇందాకే పడ్డాయి వచ్చినప్పుడే.
<laughs> ఇరవై మూడు వేలు.
ఆ.
అవును. మంత్లీ ఎలా గడుపుతున్నావు రాజు? మంత్ ఒక మంత్.
ఈవెంట్ వచ్చినప్పుడు ఆ ఈవెంట్ చేస్తాను. మమ్మీకి ఒక పదివేలు ఇస్తా, నేను పదివేలు యూస్ చేసుకుంటా.
ఎన్ని ఈవెంట్లు చేస్తున్నావు మామూలుగా మంత్లీ?
ఒక ఐదు చేస్తాను.
ఈవెంట్స్ బాగా వస్తున్నాయా?
ఐదు వస్తాయి ఈవెంట్లు.
ఒక ఈవెంట్ పే?
ఫిఫ్టీ థౌసండ్ తీసుకుంటా
యాభై వేలు అలా. ఈవెంట్లు ప్రజెంట్ ఈవెంట్ల మీద నడుస్తుంది.
ప్రజెంట్. అంతే
అది కూడా డీఫేమే.
అంతే.
హ్మ్.
హ్మ్.
ఢీ రీసెంట్ ఇవి ఇవి.
ఏ ఇది ఐకాన్ వల్ల.
మరి ఏం ప్లాన్ చేస్తున్నావు ఇప్పుడు ఫ్యూచర్‌లో?
ముందు ఇల్లు కడదాం చూస్తున్నాను అంతే. ఏం ప్లాన్ అంటే అంత పెద్దగా ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఆహ్, కెరియర్ అంటే ఇది మెంటల్ టెన్షన్ ఉంటే ఇటు కెరియర్ మీద పెట్టుకోలేకపోతున్నాను.
కెరియర్ పరంగా? హ్మ్. హ్మ్.
ముందు ఇది క్లియర్ చేసేసుకుంటే మొత్తం కెరియర్ మీద పెట్టుకోవచ్చని ఆహ్, ఈ కార్డ్ కోసం వెయిటింగ్ అన్న.
హ్మ్. సో
కార్డ్ వస్తే నా లైఫ్ తరి మళ్ళీ Dhee ten Raju అని is back అని అనొచ్చు.
డ కానీ అది Dhee ten Raju ఇంకా ఉండిపోయిందా ట్యాగ్ పోదా?
పోవట్లే. ఎంత ట్రై చేసినా పోవట్లే.
పో
నా ఛానల్ పేరు కూడా మార్చిన, రాజు రాయల్స్ అని పెట్టా కానీ అది కూడా రావట్లే. Dhee ten రాజే వస్తుంది.
అదే ఉంది. అది ఎందుకు Dhee ten Raju ఉండిపోయిందది? అసలు పోదా?
ఇప్పుడు
నేను నేను చాలా సార్లు అనుకున్నా. ఆ Dhee ten Raju, Dhee ten Raju.
సరే అన్న, Dhee ten win అయ్యాను కదా, తర్వాత విన్నర్లు చెప్పు, నువ్వు చెప్పు.
హ్మ్. ఎవరు? Dhee ten Raju
నీకే తెలీదు. తర్వాత విన్నర్ ఎవరో కూడా ఎవరికి తెలియట్లే.
ఎవరికి తెలీదు.
అంతే అంతే. ఇప్పుడు ప్రజెంట్ జాను ఈ అమ్మాయి ఈ అమ్మాయి విన్ అయిందని తెలుసు.
జాను నేను తెలుసు అంతే.
తర్వాత ఎవరు విన్, అందుకే అలా ఉండిపోయింది.
ఓకే. నీ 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 నువ్వే విన్నర్ అవును. చాలా మందికి నీ తర్వాత మళ్ళీ విన్నర్స్ ఎవరు ఎవరు గుర్తులేదు.
తెలీదు. హ్మ్. అంటే విన్ ఇప్పుడు సోమేష్ విన్ అయ్యాడు.
ఉన్నాయి కొన్ని కొన్ని ఉన్నాయి. ఆ!
సోమేష్, అభి, సంకేత్.
సోమేషు, ఆహ్, సాకేత్, సంకేత్ విన్ కాలేదా?
సంకేత్ విన్ కాలే తర్వాత. ఆహా! సంకేత్ ఢీ జోడి నా ముందల.
సంకేత్ కొరియోగ్రాఫర్‌లో విన్. ఓకే.
కొరియోగ్రాఫర్ ఈ మనోడు డాన్స్ ప్లస్ ఇటు వెళ్ళాడు, ఇది చేయలేదు, మళ్ళీ ఢీ చేయలేదు.
ఆ! ఓకే. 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 అవునవును.
హ్మ్. పీయూష్ విన్ అయ్యాడు.
క ఆ! అందుకే ఇంకా Dhee ten అలా ఉండిపోయింది అంతే నీకు.
అంతే.
మార్చాలని చూసావా? ట్రై చేసావా?
రాజు రాయల్స్ అని పెట్టిన యూట్యూబ్ ఛానల్కి మర్ద ఆ.
మారుతదేమో చూడు. వ్లాగ్స్ చేస్తున్నావు కదా! వ్లాగులు చేస్తున్నావు కదా!
ఏం చేయమంటాడు, తప్పట్లేదు.
ఆ!
దీని నుంచి యాక్చు- దీని నుంచి వచ్చినా కానీ మ్యాక్సిమం ఫోకస్ చేసుకోగలుగుతాను.
<clears throat> ఓకే. ఓకే.
వెబ్ సిరీస్ స్టార్ట్ చేసిన అంటే నేను నా పరంగా చేద్దాం అని చెప్పి నేను చే- నేను డైరెక్షన్ చేస్తే అలా అన్నా తప్పకుండా.
ఓకే. నేను నాకు చెప్పు నేనే నాకు చెప్పు. నేనేనో వచ్చి యాక్ట్ చేస్తా.
Thank you so much.
ఫ్రీగా వచ్చి ఫ్రీగా వచ్చి చేస్తా.
Thank you అన్న, thank you.
Done. నాకు ఒక రోల్ ఇవ్వు. నేను మంచిగా చేస్తా.
అయ్యో మీకెందుకు ఇవ్వండి, మీరు మీరే మాకు ఇచ్చుకోవాలి.
ఆ! <laughs> నీ సిరీస్‌లో నేనొచ్చి చేస్తా అని చెప్తా.
ఆ, ఉందన్న. నేను ఒకటైతే మాస్టర్ చైతన్య మాస్టర్ ఒక డాన్సర్ కథ అని టైటిల్ పెట్టి
హ్మ్. ఓకే.
వెళ్ళిపోయారు.
ఓకే.
నేను దాన్నే కంటిన్యూ చేస్తున్నా.
ఓకే.
ఒక డాన్సర్ కథ అని చెప్పి ఆ, ఒక వెబ్ సిరీస్ తీస్తున్నా.
ఓకే. ఓకే.
ప్రజెంట్ స్టోరీ రాస్తున్నాం.
ఓకే.
రాస్తే బాగా రాయాలి అంటే డాన్సెస్ గురించి, బ్యాక్గ్రౌండ్ డాన్సెస్ గురించి ఎవరికి తెలియదు, ఉన్న కష్టాలు తెలియదు.
ఆ! అవును.
ఎవరైనా సక్సెస్ అయిన గురించి, సక్సెస్ అయితే శేఖర్ మాస్టర్ వీళ్ళ గురించి తెలుసు, అందరికీ తెలుసు.
హ్మ్. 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 హ్మ్.
ఓడిపోయిన వాళ్ళ గురించి ఎవరు తీయరు కదా, నేను తీసే దాని గురించి అంటే ఫెయిల్యూర్,
ఆ! ఫెయిల్ ఫెయిల్యూర్స్ గురించి
డాన్స్ బ్యాక్గ్రౌండ్ కష్టాలు చాలా దారుణం ఉంటాయండి, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ.
హ్మ్. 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 నీకు బాగా తెలుసు కదా స్టోరీస్ ఇవన్నీ. బా అనుభవించావు.
మనం అక్కడ నుంచి వచ్చాం కదా, కష్టం.
అదే.
వన్ ఇయర్ పాటు హాస్పిటల్ అన్నా అసలు ఇటు డాన్స్ వేయటం, హాస్పిటల్ ఫిజియోథెరపీ, మళ్ళీ డాన్స్ వేయటం, ఫిజియోథెరపీ, ఇంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇటు నరకం చూసుకుంటూ మళ్ళీ ఇటు హ్యాపీగా నవ్వుతూ మాట్లాడాలన్న.
అంటే ఇంకా డాన్స్ చేస్తున్నాం, సెలబ్రిటీ అవుతున్నాను, ఒక హ్యాపీనెస్.
సెలబ్రిటీ అనే ఫీల్‌లో లేనన్న.
అదే ఒక అందరూ గుర్తుపడుతున్నారని ఒక హ్యాపీనెస్.
ఆ! ఆ! అదొక హ్యాపీనెస్సు.
ఇటువైపేమో హాస్పిటల్‌లో దెబ్బలు.
దెబ్బలు. <chuckles> అంటే అది అలవాటయిపోయింది. ఇంక డాన్స్ క్లాసు, డాన్స్ చేయటం ఇగ మాకిదే ఫ్యూచరు.
ఆ! ఆ!
మాకిది చేస్తే చాలు అనే ఒక ఫీల్‌లో ఉండిపోయాను నేను.
హ్మ్.
నాకు నెక్స్ట్ ఫ్యూచర్ ఇంకోటుందని ఆలోచించ ఆలోచనలో లేను నేను.
అదే. ఆ! అదే. Yeah!
హ్మ్.
Thank you Raju <clears throat> interview ఇచ్చినందుకు.
Thank you అన్న. Thank you.
And all the best. నీ కెరియర్‌లో మంచి సెటిల్ అవ్వాలని, ఇంకా మంచి మంచి స్థాయికి వెళ్ళాలని వెయిట్ చేస్తున్నాను నేను.
Thank you అన్న.
మరి ఎప్పుడురా ఏదో ఒకటి చెయ్యాలి, మంచి బిజీగా ఉండాలి, ఏదో ఒకటి సాధించాలని నేను ఎప్పుడు ఎదురు చూస్తా.
తప్పకుండా.
ఆహ్, మంచి కోరుకునే వ్యక్తుల్లో నేను ఒకడిని.
Thank you అన్న. Thank you.
ఎప్పుడు మంచి కోరుకుంటా. అండ్ ఆల్ the best. నీ కెరియర్‌లో మంచి సెటిల్ అవ్వాలని కోరుకుంటున్నాను అదే. అండ్ thank you interview ఇచ్చినందుకు. మళ్ళీ ఎప్పుడైనా కలుద్దాం.
Thank you అన్న.
మళ్ళీ ఇంకోటి ఏదైనా సక్సెస్ అయ్యాక, ఒక సినిమా చేశాక, ఒక కొరియోగ్రాఫర్‌గా అయినప్పుడు మళ్ళీ నేను ఇంటర్వ్యూ పిలుస్తే తప్పకుండా రావాలి.
తప్పకుండా. ష్యూర్ తప్పకుండా.
డన్. చూసారు కదా ఇంటర్వ్యూ. ఇంకో గెస్ట్‌తో మళ్ళీ మీ ముందు కలుస్తా. అంతవరకు.